స్వాతిముత్యం సినిమాలో పాపులర్ పాట సరిగ్గా కవితకు నప్పుతుంది. అక్కడ రాముడిని నమ్ముకున్న సీతను వదిలేసి వెళ్ళిన ఉదంతంలో రాసుకున్న పాట ఇక్కడ తండ్రి అన్న కవితను అనాథం చేసి తమ అధికారంలో పొత్తు ఇచ్చేందుకు ఇష్టపడక గెంటేసిన వైనానికి సరిగ్గా సరిపోతుంది. ఆ పాటలో అసలు ఏముంది? అండా దండా ఉండాలని ఓ దండా రాముని నమ్ముకుంటే గుండే లేని మనిషల్లే నిన్ను కొండా కోనలకు వదిలేశాడా. ఇక్కడ ఇద్దరు కవితను బయటకు నెట్టేశారు దయాదాక్షిణ్యాలు లేకుండా. అహంకారంతో అధికారం కోసం తండ్రి కేసీఆర్, అన్న కేటీఆర్. అగ్గిలోన దూకి పువ్వు మొగ్గలాగా తేలిన నువ్వు నెగ్గేవమ్మ ఒకనాడు నింగి నేల నీతోడు అనేది ఆ పాట. అచ్చంగా కవిత కూడా అట్లనే మాట్లాడింది. అవును, తాను కేసీఆర్ మీద చేసిన ఆరోపణలు, పార్టీ విధానాలను ఎండగట్టిన వైనం అచ్చంగా నిజాలేనని కుండబద్దలు కొట్టింది. తనను ఒంటరిని చేసి అనాథలా మార్చినా ఇప్పుడు వ్యక్తిగా వెళ్ళి మళ్ళీ శక్తిగా చట్టసభల్లోకి వస్తానని కూడా ధీమాగా శపథం చేసింది ఆమె. నిండు సభలో కంటతడి పెట్టి ఆమె మాట్లాడిన మాటలు అందరినీ కదిలించాయి, కళ్ళు చెమర్చేలా చేశాయి. నిజంగా ఆమె మాటల్లో ఎక్కడ నాటకీయత లేదు, రాజకీయం లేదు. ఓ అమ్మతనం ఉంది, ఉన్నదున్నట్టుగా మాట్లాడే పసితనం ఉంది, ఆత్మాభిమానం మెండుగా ఉన్న వ్యక్తిలోని నిజాయితీ కొట్టొచ్చినట్టు కనిపించింది. ఇప్పటి వరకు ఆ చెట్టు కిందే సేద తీరాననే విశ్వాసము ఉంది. ఆ చెట్టు ఎలా కుళ్ళిపోయి సమాజానికి హాని తలపెడుతుందో చెప్పే క్రమంలో వచ్చే భావోద్వేగము కనిపించింది. ఎక్కడా కట్టుకథలు లేవు, మరెక్కడా అబద్ధాల జాడలేదు. అంతా సూటిగా, ఘాటుగా, నిక్కచ్చిగా ఆమె మాటలు అక్కడ తూటాలే అయ్యాయి కొందరికి. అవి నగ్న సత్యాలేనని తేలిపోయింది జనానికి. పాలకు పాలు, నీళ్లకు నీళ్లు వేరు చేసింది కవిత. కేసీఆర్కు బిడ్డగా, ఆమె పిల్లలకు తల్లిగా, కేటీఆర్కు చెల్లెగా, జాగృతికి పెద్ద దిక్కుగా ఆమె అన్ని పాత్రలను సమర్థవంతంగా పోషించి మాట్లాడింది ఉన్నదున్నట్టుగా. కవిత మాటల్లో కనికట్టు లేదు, ఆకట్టుకునే ప్రసంగమే ఆసాంతం. ప్రతి పలుకు కదిలించే నేపథ్యమే. పార్టీలకు అతీతంగా కళ్ళు చెమ్మగిల్లేలా చేసిన ఆమె నిజాయితీని శంకించాల్సిన పని లేదు ఎవ్వరికి కూడా.